Welcome to S S A V family. ఈ మూడు రోజుల పండుగ సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేసాం చూసేద్దాం.
స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఫస్ట్ డే వచ్చేసి భోగి కదండి. భోగి మంట వేసుకొని నెక్స్ట్ ఇంటి నిండా మమ్మీ కల్లాపు చల్లి ముగ్గులు వేసిందండి. చూసేయండి.
మమ్మీకి హెల్త్ బాగాలేదండి, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తాను.
ఎవ్రీ ఇయర్ నాన్నగారికి మమ్మీ ఇలాగా ఆయిల్ పట్టి సున్నిపిండి అది రాస్తుందండి. చూడండి, ఇలాగా మమ్మీ ఎవ్రీ ఇయర్ చేయడం వల్ల మాకు అంటే చాలా విషయాలు తెలుస్తాయి. ఓల్డ్ మోడల్ అనుకో చాలామంది అది పాటించరు మా జనరేషన్ వాళ్ళు. కాకపోతే ఈ కొన్ని కొన్ని మమ్మీ నుంచి మేము నేర్చుకుంటున్నామండి, నేను మా అక్క. సో మీరు కూడా చూసి నేర్చుకోండి, పాత కొన్ని ఫాలో అవ్వండి, చాలా మంచిది. ఇక్కడ నేను మా అక్క జోక్ వేస్తున్నాము, వినయ విధేయ రామది సీన్ రీక్రియేట్ చేస్తున్నావా ఏంటి అని, అందుకే నవ్వుతున్నారు. ఇలా చేయడం వల్ల ఫ్యామిలీలో బాండింగ్ అనేది కూడా పెరుగుతుందండి. ఈవినింగ్ మామయ్య వాళ్ళ పిల్లలకి భోగిపళ్ళు వేయడానికి వెళ్ళామండి. ఇలాగా అమ్మమ్మ వేసింది భోగిపళ్ళు పిల్లలిద్దరికి, నెక్స్ట్ మమ్మీ వేసింది. తేజు అసలు రానన్నాడండి, అందుకే ఫోన్ ఇస్తే కానీ రాలేదు. ఫోన్ ఇచ్చి చైర్ వేస్తే కూర్చుంటా అన్నాడు, ఫోన్ ఇచ్చి చైర్ వేసామండి. అప్పుడు కూర్చొని వేయించుకుంటున్నాడు.
నెక్స్ట్ మా పిన్ని వేసిందండి భోగి.
హాషిని ఏమో వీడియోస్ తీస్తున్నామని జోక్స్ వేసుకుంటూ నవ్వుతుంది.
ఇప్పుడు వాళ్ళ మమ్మీ వేస్తుందండి భోగి పళ్ళు. నెక్స్ట్ మా అక్క వేసిందండి.
ఇంకా ఎల్ల కొంచెం ఉంచే.
నెక్స్ట్ ఇప్పుడు నేను వేస్తేనేమో చూడండి ఎలా మాట్లాడతాడో తేజు.
సెవెన్ వచ్చేస్తున్నాను. ఏది సెవెన్?
మరి వస్తుంది రారా.
సెవెన్. నాకు సెవెన్ వచ్చాయి. నాకు సెవెన్ వచ్చాయి.
అక్కకి జీరో.
బాగుంది.
ఇప్పుడు మమ్మీ వాళ్ళందరూ హారతి ఇస్తున్నారు. నెక్స్ట్ ఏమో తాంబూలం ఇచ్చింది మా అక్క మమ్మీకి పిన్నికి.
సంక్రాంతి స్పెషల్ ఎలా జరుపుకున్నాం చూసేయండి. మార్నింగే గులాబ్ జామున్ మళ్ళీ ముగ్గు మార్చారు. నేను అక్క హెల్ప్ చేసాము. నెక్స్ట్ ఇలా మేకలు అన్నీ వెళ్తున్నాయి చూశాను. తర్వాత పూజ చేసింది మమ్మీ. ఇప్పుడు నానమ్మ తాతయ్యకి పూజ చేసి మడపలు పెట్టిందండి మమ్మీ. పూజ ఇలా అయింది. నెక్స్ట్ ఫ్యామిలీ ఫొటోస్ కొన్ని తీసుకొని ఈవినింగ్ బయటకు వెళ్తే ఇక్కడ కోలాటాలు చేశారండి. సేమ్ ఒకే డ్రెస్లో వేసుకొని ఇలా చేశారు మా ఊరు సైడ్. నెక్స్ట్ కనుమ స్పెషల్ అండి. కనుమ అంటే నాన్ వెజ్ కదా. మా అక్క హైదరాబాద్ నుంచి వచ్చింది. సో తలకాయ బోటి ఎందుకో తినాలనిపించింది అంటే డాడీ అవి తెచ్చారు. కనుమ స్పెషల్స్ ఏంటో చూద్దామా. తలకాయ కూర, రొయ్యల కూర, గోంగూర బోటి, ఫిష్ ఫ్రై. చూసి ఇన్ని ఒకేసారి మేమే తినేస్తాము అనుకోకండి, మొత్తం ఫ్యామిలీ అందరికీ కాబట్టి అన్నీ ఉన్నాయి. Mutton biryani and mutton curry. Evening పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఇలా హౌస్ ఆడుకుంటాం, టైం పాస్ అవ్వాలని. మీరు ఈ సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేశారో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.